తల్లిదండ్రులు తమ పిల్లలను తమ కంటే ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆశిస్తారు. అందుకోసం ఎంతటి కష్టానైనా భరిస్తారు. వారి పిల్లలు కెరియర్లో తమ కంటే ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు వారి ఆనందాన్ని మాటల్లో వర్ణించలేం. దీనికి ఉదాహరణే ఈ తండ్రి కూతుళ్ళు. ఆ కుమార్తె పేరు ఉమాహారతి. ఆమె తండ్రి ఎన్ వెంకటేశ్వర్లు ఎస్పీగా పనిచేస్తున్నారు. తండ్రి ప్రోత్సాహంతో పట్టుబదలకుండా ఉమాహారతి ఐదో ప్రయత్నంలో సివిల్ సర్వీసెస్లో ఏకంగా మూడో ర్యాంకు సాధించి రికార్డు సృష్టించింది. ఈమెది సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్. ఇటీవల ఐఏఎస్ అధికారినిగా హైదరాబాద్లోని తెలంగాణ పోలీస్ అకాడమీకి వచ్చింది ఉమాహారతి. అదే అకాడమీలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్న తండ్రి ఐపీఎస్ అధికారి వెంకటేశ్వర్లు తమ కుమార్తెకు సెల్యూట్ చేశారు. ఏడుగురు ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారులు ప్రాక్టికల్ ట్రైనింగ్ కోసం ఈ అకాడమీకి వచ్చారు. వారిలో ఒకరు ఉమాహారతి. తనతో సెల్యూట్ చేయించుకునే స్థాయికి ఎదిగిన కూతుర్ని చూసి ఆ తండ్రి చాలా సంతోషించాడు. ఆ సంఘటన ఆ పక్కన ఉన్న వారిని కూడా ఇంప్రెస్ చేసింది. పట్టుదల ఉండి కుటుంబ సభ్యుల సపోర్ట్ ఉంటే కొడుకులే కాదు కూతుర్లు కూడా అనుకున్నది సాధిస్తారు అనడానికి ఈ సంఘటనే బెస్ట్ ఎగ్జాంపుల్.